ప్రభునందు ప్రియులారా, మీకు అందరికీ ప్రేమ వందనాలు. వాక్య ధ్యానమునకై పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి నిర్గమకాండము ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు. ఐగుప్తులోకి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏవనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను. యోసేపును అతని అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయిరి. ఇశ్రాయేలీయులు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అధికముగా ప్రబలరి. వారున్న ప్రదేశం వారితో నిండి ఉండెను. దేవుడి వాక్యము మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, యోసేపు కాలంలో మనకందరికీ తెలుసు, మరి డెబ్భై మంది కనాను దేశం నుండి యాకోబుతో సహా యోసేపు దగ్గరికి వెళ్ళిపోయారు. కరువు, ఏడు సంవత్సరాలు భయంకరమైన కరువు. ఆ కరువులో అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత యోసేపు మరణం అయ్యేంత వరకు అందరూ అక్కడే ఉన్నారు. మరణమైన తర్వాత కూడా అక్కడే ఉండిపోయినారు. ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయులు వీళ్ళందరూ పన్నెండు మంది గోత్రికులు, వారి భార్యలు, వారి పిల్లలు, వారందరూ కలిసి డెబ్భై మంది. యోసేపు ఐగుప్తులోనే ఉన్నాడు. వారందరూ మరి యోసేపును అతని అన్నదమ్ములందరూ అతని తరము వారందరూ చనిపోయారు. నాలుగు వందల సంవత్సరాలు అయింది, తరాలు గడిచిపోయినాయి. డెబ్భై మందిగా వెళ్ళారు, వందల మందిగా ఏర్పాటైనారు. మరి దేవుడు వారి సంతానాన్ని వృద్ధి చేశాడు, అభివృద్ధి చేశాడు. ఎట్లా అంటే అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఇసుకరేణుల వలె నీ పిల్లలను నేను విస్తరింపజేస్తాననేటువంటి మాట ప్రకారమైన ఇసుకరేణుల వలె వారిని వృద్ధి చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఏడవ వచనం అదే మనం చూస్తున్నాం. ఇశ్రాయేలీయులు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అధికముగా ప్రబలిరి. బహుసంతానము ప్రియులారా, బహుసంతానము ప్రబలుట. డెబ్భై మందిగా పోయి ఇరవై ఒక్క లక్షల మంది అయినారు ఈ గ్రంథం రాసే టయానికి. ఏమిటి ఈ అద్భుతం? ఒక జాతి ఏర్పడింది, ఒక దేశం ఏర్పడింది, ఒక జనాంగం ఏర్పడింది. అదే ఇశ్రాయేలు జాతి. గొప్ప జనాంగముగా ఏర్పడినారు. దేవుని యొక్క ఆశీర్వాదము దేవుని పిల్లలకు అంత గొప్పగా వస్తుంది. బహుసంతానము గలవారు దేవుని పిల్లలు విస్తారముగా ప్రబలడం అనేది అవసరం. అంత్యదినాల్లో మనం ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాం, పాప క్షమాపణ పొందినాం. నమ్మిన ప్రతి వారికి ప్రభువైన యేసుక్రీస్తు పరలోక రాజ్యాన్ని వారసత్వంగా ఇచ్చాడు. నమ్మని వారు నరకంలో పడవేయబడతారు.
నా బంధకంలో నేను కనిన నా కుమారుడని పౌలు తిమోతిని గురించి మాట్లాడతాడు, ఎపఫ్రాను గురించి మాట్లాడతాడు, క్షమించండి, ఒనేసిముని గురించి మాట్లాడతాడు. నా కుమారుడైన తిమోతి అని తిమోతిని గురించి మాట్లాడతాడు. నేను కన్నాను, నేను కన్నాను. నిజంగా ఆయన తండ్రి కాదు, తల్లి కాదు. అయితే యేసు ప్రభువునందు వారిని తన బిడ్డలుగా పొందినాడు. తనతో కూడా తన ప్రభు అయిన యేసుక్రీస్తు రాజ్యమునకు వారిని తీసుకొని పోతున్నాడు. పౌలు యొక్క విశిష్టమైన సేవ ఎంత గొప్పదో చూడండి. జైల్లో పెట్టినా కానీ సువార్త చెప్పడం మానేయలేదు, ఎడారిలో ఉన్నా మానేయలేదు, మార్గంలో ఉన్నా మానేయలేదు. అర్ధరాత్రి అపొస్తలుల కార్యములు ఏటో ఇరవై ఒకటో అధ్యాయం అర్ధరాత్రిలో కూడా దేవుని వాక్యం చెప్పడం మానలేదు, చెబుతూనే ఉన్నాడు. అనేక జనాంగములను, అనేక మందిని ప్రభు కొరకు ఆయన కన్నాడు. ఎన్ని సంఘాలు ఏర్పడ్డాయి. ఆనాడు పౌలు, పేతురు, యాకోబులు వారు చేసినటువంటి సేవ ఈరోజు మనమంతా కూడా మన దేశాల్లో మనమంతా కూడా ప్రభునందు విశ్వాసం ఉంచాం, సంఘాలుగా ఏర్పడినాయి. యేసు ప్రభు కృప వల్ల మనమంతా సంఘంగా ఏర్పడబడినాం. ప్రభు అయిన యేసు క్రీస్తు సంఘం కొరకు వస్తాడు. ఒకరోజు ఈ సంఘాన్ని తనతో కూడా తీసుకెళ్తాడు, తను ఉండే స్థలంలో ఉంచుతాడు. అలాంటి శుభప్రదమైన నిరీక్షణ దేవుడు మనకు అనుగ్రహించినాడు. కాబట్టి ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలీయులు బహుగా బహుసంతానం గలవారై ప్రబలినట్లుగా మనం కూడా ప్రబలవలసిన వారంగా ఉన్నాము. పౌలు ఆ మాటలే పలుకుతున్నాడు. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయంలో ఒక మాట పలుకుతాడు. తొమ్మిది అధ్యాయం ఒకటో వచనము, రెండవ వచనము, ఒకటి రెండు. నాకు బహు దుఃఖము కలిగినది, నా హృదయంలో మానని వేదన ఉన్నది. క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడుటలేదు. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇస్తున్నది. సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తునై ఉండకూడదు అంటున్నాడు. తన స్వరంతా వారు ప్రభు నమ్ముకోవాలని ఎంతో తపన, వేదన, కనాల ప్రసవ వేదన ప్రసవ వేదన పడుచున్నటువంటి పౌలునుగా మనం చూస్తున్నాం. ఆత్మల విషయమై ఒక తల్లి ఒక బిడ్డను ఈ లోకానికి తీసుకురావాలంటే ఎంత వేదన అనుభవిస్తుందో, ఒక ఆత్మను ప్రభు సన్నిధికి నడిపించాలంటే పౌలు అలాంటి వేదన అనుభవిస్తున్నాడు. తన నా దేహ సంబంధులు, నా సహోదరుల కొరకు అని మాటలు పలుకుతున్నాడు. ఎంత గొప్ప విషయం ప్రియులారా. ప్రభు పిల్లలమైన మనము ప్రభు సేవ కొరకు విశిష్టమైన సేవ చేయవలసినటువంటి వారంగా ఉన్నాం. ఇక్కడే పదవ అధ్యాయము మొదటి వచనం, రోమాపత్రిక పది ఒకటి. సహోదరులారా, ఇశ్రాయేలు రక్షణ పొందవలని నా హృదయాభిలాష. హృదయాభిలాష. మన రక్త సంబంధికులు ఎంతమంది ప్రభు నమ్ముకున్నారు? ఎంతమంది ఇంకా విగ్రహారాధులుగా ఉన్నారు? మన చుట్టుపక్కల వారు ఎంతమందికి మన జీవితాలు మనం సాక్ష్యం ఇస్తున్నాం? ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి ప్రకటన చేస్తున్నాం. యేసు ప్రభు యొక్క రక్తాన్ని గురించి ఎంతమందికి మనం వివరిస్తున్నాం?
నా హృదయాభిలాష వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది. వారు దేవుని యందు ఆసక్తి గల వారని గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాను అని అంటున్నాడు. నేను దేవునికి చేయు ప్రార్థన ఆత్మల రక్షణ విషయమై, బహుసంతానముతో వృద్ధి పొందాలనేటువంటి విషయమై మరి పౌలు ప్రార్థన చేస్తున్నాడు. ఆనాడు ప్రభువు చేసిన ప్రార్థన ఈనాడు ప్రపంచంలో దాదాపుగా ఐదు వందల కోట్ల మంది ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారు. ఎంత గొప్ప విషయం, ఎంత గొప్ప విషయం ప్రియులారా. పౌలు ప్రార్థన వ్యర్థం కాలేదు, మన ప్రార్థన కూడా వ్యర్థం కాదు. మనం ప్రార్థన చేద్దాం, పిల్లల్ని కందాం ప్రభు కొరకు. ఎప్పుడు మనం ఉన్న నాలుగు గోడల మధ్యలో మనం సేవ సేవ అనుకుంటే కుదరదు, గోడలు విడిచి బయటికి రావాలి. ఇదిగో నేను గ్రామంలోకి వెళ్ళొచ్చున్నానని ప్రభు చెప్పాడు. ప్రతి గ్రామం గ్రామం ఆయన సంచరించాడు, గ్రామ గ్రామాల్లో సువార్త ప్రకటించాడు. కొంతమంది తృణీకరించారు, మాకు అవసరం లేదన్నారు. కొంతమంది ఏమో రక్షణ పొందారు. పౌలు కూడా అంతే, గ్రామాలకు వెళ్ళి నేను సేవ చేసినానని పదహైదవ అధ్యాయంలో రోమపత్రిక పదహైదవ అధ్యాయంలో పదహైదవ అధ్యాయంలోనే అంటాడు. పదహైదవ అధ్యాయంలో అనుకుంటాను. ఆయన చక్కగా మాట్లాడతాడు. మరి గ్రామాలకు వెళ్ళి నేను సేవ చేస్తాను, గ్రామాల్లో నేను సువార్త ప్రకటిస్తాను. ఇదిగో పదహారు వచనం, పదహైదు పదహారు, అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని, ఇది హేతువు చేసుకుని మీకు జ్ఞాపకం చేయవలెనని ఉండి ఎక్కువ ధైర్యంగా సంక్షేమంగా మీకు రాయిచున్నాను అని. మరి ఇది పంతొమ్మిది వచనంలో వాక్యము చేత చేతను, క్రియ చేతను, గురుతల బలము చేతను, మహత్కార్యముల బలము చేతను, పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాడిని గూర్చియే కానీ చేయింపని వాడిని దేనిని గూర్చి ఆయన మాట్లాడ తెగింపను. కాబట్టి యెరూషలేము మొదలుకొని చుట్టుపట్ల ఉన్న ప్రదేశమందు ఇల్లూరికి ప్రాంత పర్యంతము క్రీస్తు సువార్తను పూర్ణముగా ప్రకటించుచున్నాను, ప్రకటించి ఉన్నాను, సువార్త ప్రకటించుచున్నాను అంటున్నాడు. అంతా ఇరవై ఒకటో వచనంలో క్రీస్తు నామం ఎరుగని చోట్లను సువార్త ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగూ ప్రకటించి తిని అంటున్నాడు. మిక్కిలి ఆశ, ఏమిటి ఆశ పౌలుకు? క్రీస్తు నామం ఎరుగని చోట్ల సువార్త ప్రకటించడమే ధ్యేయం. ప్రియులారా, సంఘాలు కట్టాము, మంచిదే, సంఘాలు సంఘాలు నడుస్తాయి, వారి కార్యక్రమాలు నడుస్తాయి. అయితే క్రీస్తు నామం ఎరుగని చోట్లు ఎన్నో ఉన్నాయి. ప్రభువు రక్షణ సన్నిధికి రానటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వారి దగ్గరికి మనం వెళ్ళాలి, మనం సువార్త ప్రకటించాలా, మనం సాక్ష్యం ఇవ్వాలా, ప్రభు అయిన యేసు క్రీస్తుని గురించిన సాక్ష్యం ఇవ్వాలా. ప్రభు కొరకు ఆత్మలను సంపాదించాలి, ప్రభు కొరకు సంతానాన్ని మనం పొందాలి. బహుసంతానమై వారు వర్ధిల్లిరి అని మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, క్రీస్తు యేసు నందు సువార్త ద్వారా నేను మిమ్మను కంటిని అంటున్నాడు. కొరింథీలో ఉన్నటువంటి విశ్వాసులను గురించి పౌలు పత్రిక రాస్తూ, క్రీస్తు యేసు నందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని. సువార్త ఏం చెప్పాలా? సువార్త చెప్పాలా. సువార్త ప్రకటించు వారి పాదములు పర్వతముల మీద సుందరములై ఉన్నవి. వినుట ద్వారా విశ్వాసం కలుగును. అయితే విశ్వాసము దేని వలన కలుగుతుంది? క్రీస్తు సువార్త వలన కలుగుతుంది. మనం క్రీస్తుని గురించి మాట్లాడుతూ ఉండాలా, ప్రకటిస్తూ ఉండాలా, చెబుతూ ఉండాలా, సంభాషిస్తూ ఉండాలా. దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. నేను మిమ్మల్ని కంటిని కనుక మీరు నన్ను పోలి నడుచుకునే వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇందు నిమిత్తం ప్రభువునందు నా ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతి, నా కుమారుడైన తిమోతి, నిజంగా కుమారుడు కాదు కానీ నా కుమారుడైన తిమోతిని మీ యొద్దకు నేను పంపుచున్నాను అని అతడు మాట్లాడుతున్నాడు. అతడు క్రీస్తునందు నేను నడుచుకునే విధమనగా ప్రతి స్థలంలో ప్రతి సంఘంలో నేను బోధించు విధమును మీకు జ్ఞాపకము చేయును. స్థిరపరుస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు, పంపిస్తున్నాడు. సంఘాలు స్థిరపరచబడుతున్నాయి. అయితే పౌలు మాత్రం సంఘాల్లో లేడు, సంఘాల మధ్య సంచరిస్తున్నాడు, వెళ్తున్నాడు, నమ్ముకున్న వారిని స్థిరపరుస్తున్నాడు, నమ్మని వారికి సువార్త ప్రకటిస్తున్నాడు. అసలు మన ధ్యేయం అదే, నమ్మని వారికి సువార్త ప్రకటించడమే మన మన ఉద్దేశం. ప్రియులారా, సంఘాల్లో నుంచి బయటికి రండి, సేవ చేయండి, కొత్త సంఘాలు కట్టండి, కొత్త ఆత్మలను సంపాదించండి, కొత్త సంతానం పొందండి. దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తన గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా ఇస్తానంటున్నాడు. ప్రార్థన చేయండి, నన్ను అడగండి, నేను జనాలను మీకు స్వాస్థ్యంగా ఇస్తానని దేవుడే పలుకుతున్నాడు రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో. అలానే యెషయా గ్రంథంలో కూడా, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయంలో యాభై నాలుగు ఒకటి, గొడ్రాల పిల్లలు కనని దాన జగీతమెత్తుము, ప్రసవేదన పడని దాన జయకీర్తన నెత్తి ఆనందపడము, సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు ఎక్కువ మంది అవునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనం గొడ్రాలమా? ఒక ఆత్మను రక్షించుకున్నామా? ఏది నీ కిరీటం? పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రికలో, మీరే కదా నా అతిశయ కిరీటం అంటారు. నా ఆనంద కిరీటం మీరే, నా అతిశయ కిరీటం మీరే. ఎన్ని కిరీటాలు ఉన్నాయి నీకు? నమ్మిన ప్రతి ఒక్కరూ నీకు కిరీటమే. ఎవరు నమ్మకపోతే నీకు కిరీటమే లేవు. కిరీటాలు లేకుండా పై పోతాం. కిరీటాలు కావాలంటే సేవ చేయి, సువార్త ప్రకటించు, ఆత్మను రక్షించు, ప్రభు సన్నిధికి నడిపించు. అది మనందరి బాధ్యత అయి ఉంది. పిల్లలు కనని దానా అంటున్నాడు, ప్రసవ వేదన పడని దానా అంటున్నాడు. ఈనాడు చాలామంది ప్రభు నమ్ముకొని ఇంట్లో హాయిగా ఉంటున్నారు. మేము నమ్ముకున్నాం మాకు చాలులే అంటున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సింహాసనం ఎదుట నువ్వు ఒట్టి చేతులతో వెళ్తావా? నీ చేతులు రిక్తమా? ఏమీ లేవా? ఒక ఆత్మ కూడా లేదా?
ఏది నీ సేవ? ఎంతమందికి నువ్వు ఎంతమందికి సువార్త ప్రకటించావు? మబ్బులు చూసి మా సేవ మానేస్తావు, బస్సు రాలేదని మా సేవ మానేస్తావు, బండి రిపేర్ అని సేవ మానేస్తావు. సాకులు నూట తొంభై సేవ మానుకోవడానికి. అహం అడ్డం వస్తుంది, ధనం అడ్డం వస్తుంది, ఘనత అడ్డం వస్తుంది, మనకున్న హోదాలు అడ్డం వస్తాయి. అయితే పరలోకంలో ఇవన్నీ దేవుడు చూడడు. ఎన్ని ఆత్మలు సంపాదించినామని చూస్తాడు. న్యాయాధిపతి అయిన దేవుడు అసలు నీ ఇంట్లో నువ్వు ఆత్మలు సంపాదించుకున్నావా లేదా? నీ ఇంట్లో వాళ్ళు నమ్ముకున్నారా లేదా? అలాగే నీ చుట్టుపక్కల వాళ్ళు ఎంతమందికి నువ్వు సువార్త ప్రకటించావు, ఎంత సేవ చేసావు అనేది ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి అంశముగా మనం చూస్తూ ఉన్నాం. బహుసంతానము గలవారుగా వారు వృద్ధిల్లి వర్ధిల్లినారు ఆనాడు ఇశ్రాయేలీలు. ఈనాడు క్రైస్తవులమైన మనం కూడా ప్రభునందు వర్ధిల్లాలి, సంతానంతో వర్ధిల్లాలి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం తొమ్మిది ఇరవై మూడు ఒక మంచి మాట అన్నాడు. తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, తొమ్మిది ఇరవై మూడు. యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. దేవుడు ఆత్మలు ఇస్తాడనేటువంటి నమ్మకం మనం కలిగి ఉండి సేవ చేసినట్లయితే నమ్మవానికి సమస్తం సాధ్యం. చాలామంది సాకులు చెప్తారు, ఎవరు వినరన్నా, ఎవరు రారన్నా, రాకపోతే మునిగిపోయింది ఏముంది? ప్రకృతి పంచభూతములు సాక్ష్యం నువ్వు సువార్త ప్రకటిస్తున్నావని. అయితే నమ్మి ప్రభు దగ్గరికి వస్తారు, ప్రభు ఆత్మలను సమకూరుస్తాడని నమ్మి మనం సేవ చేసినట్లయితే దేవుడు తమ నమ్మిన వాడికి సమస్తము చేస్తాన్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. కాబట్టి విశ్వాసముతో ప్రార్థనతో ప్రభు మీద ఆనుకోవాలా. ఫలభరితమైన జీవితం మనం కలిగి ఉండాలా. ఫలభరితమైన సేవ మనం చేయాలా. నీ జీవితం బాగా లేకుండా నువ్వు సేవ చేస్తే ఎవరు నమ్మడు. జీవితం బాగుండాలా, సేవాసక్తి కలిగి ఉండాలా. నా తండ్రి ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అంటున్నాడు. ప్రియులారా, స్టేజీలు కాదు మనకు కావాల్సింది, గృహాలు దర్శించుదాం, సువార్త లేని స్థలాలకు మనం వెళ్దాం, నమ్మని వారి దగ్గరికి మనం వెళ్దాం, మనం సాక్ష్యం ఇద్దాం, అనేక ఆత్మలను సంపాదించుదాం. ఒక కొత్త బిడ్డ పుట్టినప్పుడు కలిగేటువంటి, ఎవరికైనా సరే ఒక బిడ్డ కొత్తగా పుట్టినట్లయితే ఆ ఇంట్లో ఎంత ఆనందం, పండగ చేసుకుంటారు. మాకు బిడ్డ పుట్టిందని అందరికీ చెప్తారు. ప్రతి ఒక్కరు వచ్చి ఆ బిడ్డను దర్శించి బహుమానాలు ఇస్తారు. బిడ్డకు బిడ్డను బట్టి బిడ్డను బట్టి అందరూ సంతోషిస్తారు. అదే సమయంలో బిడ్డను కన్న తల్లిదండ్రులను కూడా అభినందిస్తారు. అలాగనే ఒక్క ఆత్మను, ఒక్క నశించిపోయే ఆత్మను నువ్వు రక్షించినట్లయితే పరలోకంలో దేవదూతలు సంతోషిస్తారు. అదే సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా అత్యధికమైన బహుమానం కూడా మనం పొందుతాం. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని సేవలో మనం సాగుదాం. బహుసంతానం కలిగి ప్రభు సన్నిధికి మనం చక్కగా వెళ్దాం. దేవుడి వాక్యం మన కొరకు దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కనుకలనైనా పరిశుద్ధుల స్తోత్రములు. చేసిన మేలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము. యుక్తంగా మేము ఆరాధించాం. మీ సత్య సువార్త ఈ లోకానికి ప్రకటించుతున్నాం. ప్రతి ఒక్కరూ ప్రభునందు విశ్వాసం ఉంచి పరలోక రాజ్యానికి వారసులు కరుణ చూపండి. ఈ కరోనా బారి నుండి మమ్మల్ని అందరినీ తప్పించండి. ఆదుకొని కృపాక్షేమములతో మమ్మల్ని నింపుమని, మందిరాల్లో మేమందరం కూడుకొని చక్కగా ఆనందంగా భయం లేని వాతావరణంలో నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచే భాగ్యము, సహవాసం చేసే భాగ్యము, సేవ చేసే భాగ్యము, సువార్త ప్రకటించే భాగ్యము మాకు అనుగ్రహించమని, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరికి వారి కుటుంబాలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున సంచరించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.